మనకు సేవ చేస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలుపుకుంటున్నారు. నాన్నలు ఇంకా అన్నయ్య వాళ్ళు అనుకున్నారు.
సార్ దగ్గర బొకే.
నేను చదువుకునే రోజుల్లో కాలేజ్ చేసేటప్పుడు మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఈ దేహంలో ఉన్న కండని రోజు రోజుకి క్షీణిస్తూ చీమ కుట్టినా కానీ ఇంకా మాకు కేర్ టేకర్ కావాలి. మాకు అసోసియేషన్ ఒక ఏడుగురు వ్యక్తులతో.
దగ్గర ఈ రెండు మండలాల్లోనే కొన్ని వందల మంది ఉన్నారని చెప్పి తెలిసింది మాకు. మాకు ఈ రిలయబుల్ ట్రస్ట్ నుంచి మాకు తోచినంత వరకు మాకున్న అవకాశాన్ని బట్టి ఆ, దగ్గర దగ్గర ఒక నలభై మంది కుటుంబాలకి ఒక కుటుంబం ఒక నెలలో వాళ్ళ కుటుంబ సభ్యులు తినగలిగేంతగా ఒక చిన్న సహాయం మేము తీసుకొచ్చిందన్నమాట. అది రిలయబుల్ ట్రస్ట్ అని చెప్పి రెండు వేల పదమూడు నుంచి జరుగుతుంది. ఇది మేము ఇంకా చెప్పాలంటే ఇంతకు ముందు ములుగు అని చెప్పి ములుగులు వరద బాధలు సహా ఆ వరద వరద సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అక్కడ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఆ, ఆ, ఈ కుష్టి వ్యాధికి సంబంధించిన ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఆ ఆ యొక్క కాలనీస్ వెళ్ళి చేస్తూ ఉంటాము. ద- మాకేమంటే దేవుడు ఇచ్చిన ఒక అవకాశాన్ని బట్టి, అంటే ఇది ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ ఇది ఆ రిలయబుల్ ట్రస్ట్ అనేది. సో దేవుడు ఇచ్చిన ఒక అవకాశాన్ని బట్టి ఈ సేవను అంటే ఆ దేవుని ప్రేమను పది మందికి చూపించాలనే ఉద్దేశంతో మేము ఈ విధంగా చేస్తున్నమాట. ఆ చైర్మన్ గారికి చెప్తున్నాను, సాధ్యమైనంత వరకు ఈ అవకా ఆ ఈ యొక్క ఈ ఆ ఈ యొక్క సిస్టమ్ని మళ్ళీ తర్వాత కూడా మేము ఆ విధంగా మేము చేస్తూ ఇంకా ఎక్కువ సార్లు ఈ విధంగా మేము సహాయం చేయాలని మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.